జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
తర్వాత ఏజిఎస్ ఐటీసీ ప్రాజెక్ట్. అలాగే గత 8 నెలల ప్రాంతంలో దాదాపు 7 కంపెనీలు మనకు కుప్పం ప్రాంతంలో నెలకొల్పడం జరిగింది. వీరు 2026 డిసెంబర్ నాటికి ఉత్పత్తి ప్రారంభించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అందులో Mother Dairy, fruit pulp processing unit, తర్వాత శ్రీజా మిల్క్ ప్రొడ్యూసర్, డైరీ మరియు రిలేటెడ్ ప్రోడక్ట్స్ తయారీకి సంబంధించిన శ్రీజా మిల్క్ ప్రొడ్యూసర్. తర్వాత Ace International food and dairy ఇంగ్రీడియంట్స్ని తయారు చేసేటటువంటి సంస్థ ఏస్ ఇంటర్నేషనల్. తర్వాత ఎస్విఎఫ్ సోయా ఎడిబుల్ ఆయిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసేటటువంటి సంస్థ, అలాగే సోయా బై ప్రోడక్ట్స్ని తయారు